హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? ఏంటి ఇది కలుపుతూ ఉంది నీలిమ అనుకుంటున్నారా? ఏమీ లేదండి, బొరుగులతోటే ఉగ్గాని చేశానన్నమాట. నా విధంగా చెప్పాలంటే బొరుగులతోటే ఉప్మా చేశానండి. స్టార్టింగ్లో నాకు తెలియదన్నమాట. ఎవరన్నా ఉగ్గాని చేసాం ఇవాళ అంటే ఎలా చేస్తారు, ఏంటి ఏంది ఉగ్గాని అని అనుకునేదాన్ని. ఒకసారి ట్రై చేస్తే బాగుంటుంది కదా అని చెప్పి ఇంకా బొరుగులు అయితే తీసుకొచ్చినప్పుడు ఇంకా అలాగైతే స్టార్ట్ చేశానండి. బొరుగులు అనేటివి కూడా మేము దసరాకి వాడతామన్నమాట. దసరాకి తీసుకొచ్చుకుంటాం అనమాట. బైకులు వాటికి పూజించుకున్నప్పుడు బొరుగులు అయితే తలా కొన్ని పెడతామన్నమాట. అలాగైతే తెలుసు బొరుగుల గురించి, ఎలా అయితే తెలీదు. ఇంకా అప్పుడు తీసుకొచ్చుకున్నప్పుడు సర్లే ఉన్నాయి కదా ఇంట్లో అని చెప్పి ఒక్కసారి ట్రై చేశానండి. చాలా బాగా వచ్చాయన్నమాట. ఇంకా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇదిగో ఇలాగా టిఫిన్ కిందకైతే ఎప్పుడన్నా పని ఉందనుకోండి చకచక ఇదైతే చేసేస్తానమాట. ఇంక నేనైతే పొద్దున్నే లేచి ఇంకా క్యారేజ్ పెట్టాలి కదండి. క్యారేజ్ పెట్టడం అంటే ప్రతి ఒక్కరికి తెలిసిందే, హడావిడి ఉంటుంది. ఇంకేంటి అని చెప్పి ఇంక ఇవాళైతే రోజులాగా ఇడ్లీ, దోశ ఇలా టిఫిన్ కాకుండా కొంచెం కొంచెం మధ్యలో వెరైటీ వెరైటీగా వేస్తూ ఉంటానన్నమాట. వారానికి 2 రోజులు, 4 రోజులు, 2 రోజులు దోశ, 2 రోజులు ఇడ్లీ మాత్రమే ఉంటుందండి. మిగతా అప్పుడంతా ఇంక ఇలాగా ఏదో ఒకటి రకరకాలుగా చేస్తూ ఉంటానన్నమాట. ఇంక తినేదానికే ట్రై చేస్తూ ఉంటాను. ఏది చేసినా కూడా బాగుంది, ఇది బాగానే ఉందిలే అనే ఒక మంచి కాంప్లిమెంట్ ఒకటన్నా వస్తుందంటే అస్సలు రాదండి. ఇంక నేను చేస్తాను, ఎలాగైనా మనమే చేయాలి కదా అన్నట్టు ఇంక చేస్తూ ఉంటాను ప్రతిదీ కూడాను. నేను ఉగ్గని చేయడానికి టమాటా, ఉల్లిపాయ ఇవన్నీ మగ్గించుకున్న తర్వాత లాస్ట్లో అయితే ఇంకా బొరుగుల్లో అయితే వాటర్ అయితే పోసి తేలికగా కలపాలండి. ఎక్కువ కలిపేసినా ముందే నానబెట్టిన బొరుగులు అనేటివి మెత్తగా అయిపోతాయి అన్నమాట. అలా కాకుండా ఇంకా టమోటా అన్నీ ఉల్లిపాయ అన్నీ మగ్గిపోయాయి, ఇంకా వెయ్యాలి అన్న టైంలో ఇంకైతే నేను బొరుగులనైతే వాటర్ పోసి ఒక్కసారి కలుపుకొని ఇలా తేలికగా తీసి మొత్తం బొరుగుల్ని కూడా అన్నిటినీ బాండీలు అయితే వేసేసుకుంటున్నానండి. చూడండి, అస్సలు నేను కలపలేదన్నమాట. బొరుగులు అనేది ఎక్కడ కూడా విరిగిపోలేదు. చక్కగా ఇలా తీసి వేసేసుకున్నాక అలాగే ఒక 5 మినిట్స్ అయితే వదిలేయాలండి. వెంటనే కలిపేయకూడదు అనమాట. అలా వదిలేస్తే బొరుగుల్లో ఉన్న వాటర్ అంతా ఆ హీట్కి పీల్చేసుకొని చక్కగా బొరుగులు మళ్ళీ బొరుగుల్లాగా వచ్చేస్తాయి. ఇలా అయితే ఒక చిన్న టిప్ అండి ఇది మాత్రం బొరుగులు ఉప్మా చేయడానికి. నేనైతే అలాగే చేస్తాను, అందుకే పొడి పొడిగా వస్తుందండి బొరుగులు అయితేను. నేను కాసేపు వదిలేసి తర్వాత అనేది కలుపుతూ ఉన్నాను. ఇక్కడ మనం అన్నీ వేసుకున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసుకోవాలి. కొంతమంది అచ్చం బొరుగులు వేసేసి తిరుగుమాతలా చేసేస్తే అవి గట్టి గట్టిగా అనిపిస్తాయి. ఇలా అయితే స్మూత్గా అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి. ఉల్లిపాయ ముక్కలు పెట్టుకొని చక్కగా తినేస్తే ఉదయాన్నే హెల్తీగా ఉంటుందన్నమాట టిఫిను.
ఇంక ఇలాగైతే నేను ఉప్పు కారం అన్నీ వేసేసుకుంటున్నానండి. వంట అయితే ఒక పక్క స్టార్ట్ చేశానమాట. రైస్ ఆల్రెడీ ఇటువైపు చూస్తున్నారు కదండి, గిన్నె ఉల్లిపాయ కింద అదైతే రైస్ అయితే ఆల్రెడీ చేసేసాను. ఇటువైపు పప్పు అండి, టమాటా పప్పు అయితే చేసేసానమాట. ఈజీగా సింపుల్గా అయిపోయేటి ఉదయం టిఫిన్ కింద అయితే పెట్టుకుంటానండి. పొద్దున్నే లెగంగానే తోగుతూ ఇంకా వంట చేయాలి కదా, అలాంటప్పుడు ఇంకా ఈ సింపుల్ సింపుల్గా ఉండే కర్రీలు అయితే పెట్టేసుకుంటాను. ఇంటి దగ్గర ఉన్నప్పుడు మస్తుగా ఇంకా బాగా అనమాట అన్నీ కావాల్సిన కర్రీలు అన్నీ కూడా చకచకా చేసేస్తానండి. ఇంక నేను ఈజీగా అయిపోవాలి, పని త్వరగా అవ్వాలి, ఇంట్లో పూజ అన్నీ అవ్వాలి, టైంకి అన్నీ టైం టు టైం అన్నీ అవ్వాలనే ఒక ఉద్దేశంతో సింపుల్గా ఉండే కర్రీలు అయితే మార్నింగ్ టైంలో పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా నైట్కి అయితే ఇంకొంచెం మంచిగా ఇంకేదైనా పులుసు కర్రీలు, ఫ్రైలు అలాంటివి అయితే చేసేసుకుంటే బాగుంటుందని అనుకుంటాను నేను. ఇంకా పని అవ్వాలంటే అంతే కదండి, ఉదయాన్నే అన్నీ కట్ చేసుకుంటా కూర్చుంటే ఆడున్న టైం కాస్త అయిపోతుంది. నేనైతే ఉప్మా చెప్పాను కదండి, అసలు ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది, పొడి పొడిగా వచ్చిందనమాట. ఇంకా టిఫిన్ అయితే పెట్టేస్తున్నానండి. ఇంకా మా వారికి అయితే ఉదయాన్నే డ్యూటీ ఉందనమాట. క్యారేజ్ అంటే ఆయనే తీసుకెళ్తారు, వీడికైతే క్యారేజ్ అయితే అస్సలు అవసరం లేదండి, పక్కనే స్కూల్ కాబట్టి. ఇంక నేనైతే టిఫిన్ అయితే పెట్టేస్తున్నాను. ఇంక ఇంట్లో కూడా పూజ అనేది చేసేసుకున్నామండి పొద్దున్నే. ఇంక నేను టిఫిన్ ఇచ్చేసాక ఇంక లంచ్ బాక్స్ పెట్టేస్తే ఇంకా మావాడి పని అంటూ ఉంటుందండి. ఇంకా ఆఫ్టర్నూన్ స్కూల్ కదా, ఇంకెంత చేస్తాడంటే అంత చేస్తాడనమాట అండి. ఇంకా దీనిలోకి ఉల్లిపాయ ముక్కలు కూడా సన్నగా కట్ చేసేసి ఇంకా రాగి జావా గిన్నెలో పోసేసి ఇచ్చేసానండి. అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది అనమాట ఉల్లిపాయ ముక్కలతో తింటుంటే, ఆ స్పైసీగా అసలు ఎంత బాగుంటుందో లేండి. ఇంకా నేనైతే ఇలాగా లంచ్ బాక్స్ కూడా పెట్టేస్తున్నాను. చెప్పాను కదండి, మా వాడైతే పక్కనే ఇంకా చూడండి ఇంక లేచి బ్రష్ చేసేసి ఇంక తిరుగుతూ ఉంటాడనమాట. అలా అలా మమ్మీ, అది మమ్మీ, ఇది మమ్మీ అని కబుర్లు చెప్తానే ఉంటాడు. ఇంకా నేను టిఫిన్ తినరా అంటే కాసేపు తర్వాత తింటాను మమ్మీ, కాసేపు తర్వాత తింటాను మమ్మీ అంటూ ఉంటాడు. ఇంకా నేనైతే ఇంకా లంచ్ బాక్స్ పెట్టే పనిలో ఉంటే వాడేమో వాడు కబుర్ల పనిలో ఉంటాడండి. మంచిగా చెప్తా ఉంటాడనమాట మాటలు పక్కన చేరి, మమ్మీ అలా జరిగింది మమ్మీ, అక్కడ అలా చెప్పారు మమ్మీ, అది మమ్మీ, ఇది మమ్మీ అంటూ ఉంటాడు. అసలు ఏంటంటే ఇంకా వినాలనిపించేటట్టు చెప్తాడు. కాకపోతే ఎక్కువ చెప్పాడంటే కోపం కూడా వచ్చింది ఒక్కొక్కసారి నాకు. ఇంకా నేనైతే వడియాలు కూడా వేపించి పెడుతున్నానండి. కొంచెం పప్పు కదా నంచుకోవడానికి బాగుంటుందని చెప్పి ఇంకా పెరుగు ఇంకా రైస్ అనేది పెట్టేసి ఇంకా లంచ్ బాక్స్ అయితే ఇచ్చేస్తానండి. ఇంకా మావాడు బొరుగులు ఉప్మా చేశాను కదా, నాకు ఇప్పుడే పెండింగ్ పెట్టాడనమాట. నాకొద్దు మమ్మీ, నేను తినని వాళ్ళైతే మటుకు ఒట్టి రాగి జావ తాగి ఉంటాను ఇవాళని అంటున్నాడు అనమాట. మరి అలా ఎలారా అంటే ఇంకంతేనండి, ఏదన్నా వద్దు అంటే ఇంక దాని జోలికి వెళ్ళడనమాట.
సర్లే అని చెప్పి ఇంక పక్కనే ఉంది కదా టిఫిన్ కొట్టు, పోయి తెచ్చుకోరా అనే రకం కాదు నేను. ఇంక సరే ఆగరా ఇంకేదైనా చేసి పెడతాను, లేకుంటే మధ్యాహ్నం అన్నం తినేద్దులే ఒకేసారి ఇలా చెప్తానమాట. ఇంక వాడైతే మటుకు ఇంక నస పెట్టింది పెడతానే ఉంటాడండి. కాదు కామ్గా తింటానంటే వేపించుకొని తినేస్తాడు. ఇంక నా కోసం అయితే మ్యాగీ అన్నా చేసి పెట్టు మమ్మీ అని అయితే చెప్పేసి వెళ్తున్నాడు అనమాట ఇక్కడ. ఇంకేం చేస్తానండి, వాడు అడిగినప్పుడు ఇంకా మ్యాగీ అనేది మంత్లీ 2 టైమ్సేనండి, 2 రీళ్ళు చేస్తానన్నమాట. అందుకే అన్నీ అలాగే ఉండిపోతున్నాయి. పోయినసారి చేశాను, ఇదొకటి. ఒక్కొక్కసారికి ఒక్క రీలు మాత్రమే సరిపోతుంది వాడికైతే మటుకు. జావైతే కప్పు నిండుగా తాగేశాడనమాట. ఇంక ఇదైతే చేద్దామని అయితే పెట్టాను, టిఫిన్ పెడదామని చూశాను. ఒక 2 స్పూన్లు తిని ఇంక నాకు వద్దు మమ్మీ అనేసాడనమాట. ఇంకా నేనేం చేస్తానండి, ఇంక సర్లే అని చెప్పి ఇంక మ్యాగీ అడిగాడు కదా అని చెప్పి ఇంక చేస్తున్నానమాట. ఇంక నేనైతే ఆ టిఫిన్ అయితే తినేస్తున్నానండి. ఇంకా టైం వేస్ట్ ఎందుకని చెప్పి అప్పటికే 9:30 అయిపోయిందనమాట. ఇంకా అక్కడే నిల్చొని ఆ టిఫిన్ అనేది నేను తినేసి వాడికైతే అది చేసేద్దామని అయితే పొయ్యి మీద అయితే పెట్టేశానండి. ఒక్క రీల్ చేస్తే చాలండి, అదే ఎక్కువ అనమాట. ఎక్కువగా తినడానికి మళ్ళీ ఇష్టపడ్డు, కాకపోతే అది కావాలని కోరుకుంటాడు. మామూలు ఇవి ఉంటాయి కదండి నూడిల్స్, అవి అయితే ఎప్పుడో ఇంక 3 నెలలు 4 నెలలకు బట్టి ఒకసారి అయితే తీసిస్తామన్నమాట. ఇంకనైతే వాటి మీద అంత ఇష్టం ఉండదు. కాకపోతే ఇప్పుడు టిఫిన్ అనేది ఈ బొరుగులతో చేసింది అవాయిడ్ చేసేసి దాన్ని అయితే తినాలన్నమాట. దానికోసం వాడు ప్రయత్నము. ఇంకా ఈ గ్రీన్ టీ తాగుతానని చెప్తున్నాడు. గ్రీన్ టీ తాగడానికి ఇంక నేను ఎప్పుడన్నా పెట్టుకుంటే ట్రై చేస్తాడనమాట తాగడానికి. ఇంకా చేదుగా ఉందని ఇంకా కాముగా ఉంటాడు. ఇప్పుడు ఎలాగైనా ఒక ప్యాకెట్ అన్నా కలిపి ప్రయోగం చేయాలని చూస్తున్నాడు అనమాట ఇక్కడైతే మటుకు. నువ్వు చేసింది చాలరా నాయన, ఇంక తిందురారా అంటే ఇంకా అప్పుడు వచ్చి ఇంక చక్కగా కూర్చొని తిన్నాడనమాట. ఇంక మధ్యాహ్నంకి ఇంకెలాగో వంట అయిపోయింది కదండి, ఇంక వాడికి భోజనం పెట్టేసి ఇంకా స్కూల్కి అయితే పంపేస్తాను. ఇంకా సాయంత్రం అనమాట అండి. సాయంత్రం అయితే ఇంటికి వచ్చేసాడనమాట. 5:30 అయిపోయింది ఇంటికి వచ్చే లోపల. ఇంక వాడికైతే యాపిల్స్ ఉన్నాయండి, ఇంకా అవి తినమంటే తినడనమాట కట్ చేసిస్తే. ఇంక నేనైతే జ్యూస్ వేస్తానంటే వచ్చి వాడే నేను పీల్ తీస్తానని చెప్పి ఇలాగ చూడండి ఎలా పడితే అలా లాగుతున్నాడు అనమాట. ఇంకా రాకపోయేసరికి వెళ్ళిపోయాడు. ఇంకా సరేనని చెప్పి నేనే చక్కగా తీసి ఇంకా జ్యూస్కి అయితే ఇక్కడ కట్ చేసేస్తున్నాను. నేను ముందే వేయొచ్చు, కానీ ముందే వేసామంటే ఇది కలర్ అనేది చేంజ్ అయిపోతుందండి, టేస్ట్ కూడా డిఫరెంట్గా మారిపోతుందన్నమాట పుల్లగా. ఇంకా నేను అప్పటికప్పుడు వాడు వచ్చిన తర్వాతే వేస్తున్నాను అనమాట ఈ జ్యూస్ అయితే మటుకు. మిగతా ఏదన్నా కూడా ముందు వాడు రాకముందే వేసేసి అక్కడ పెట్టి రాగానే ఇచ్చేస్తాను. ఇంక నేనైతే ఐస్ క్యూబ్స్ లాగా కాకుండా ఎలాగ గిన్నెలు అయితే పెట్టేశానండి ఐస్ అనేది. అది వాటర్ అంతా ఫ్రిడ్జ్ వేసినప్పుడు తీసినప్పుడు మొత్తం దొర్లిపోయేటట్టు చేస్తున్నాడు. మధ్య మధ్యలో నేను చూడనప్పుడు ఇంకా చక్కగా దాన్ని అయితే తీసుకొని తినేస్తున్నాడు అనమాట.
ఇంక వీటితో పని కాదని చెప్పి అది తీసి బయటేసేసాను. ఇంకెప్పుడన్నా కావాలి అనుకున్నప్పుడు ఇలా ఐస్ అయితే పెడతానండి. ఎప్పుడు ఫ్రిడ్జ్‌లో ఐస్ అయితే ఉండేటట్టయితే చేయననమాట. వాడైతే తినేస్తాడు, తెలియకుండానే మింగేస్తాడు ఐస్ గడ్డలని. ఇంక నేనైతే కాంచిపెట్టిన పాలైతే పోసేసి, ఇంక నేనైతే షుగర్ అనేది యాడ్ చేయలేదండి. డేట్స్ వేద్దాం అనుకున్నాను కానీ సర్లే హనీ వేద్దామని చెప్పి ఇంకా హనీ అయితే వేసి ఇచ్చేస్తున్నాను. షుగర్ అనేది ఎప్పుడో ఒకసారి వేస్తాను కానీ డైలీ అయితే వేయనండి. ఇంక యాపిల్ జ్యూస్ అయితే చక్కగా రెడీ అయిపోయింది కదా! ఇంక నేను వాడితో పాటు కూర్చొని తాగేద్దామని అయితే నేను తీసుకెళ్ళిపోయాను. ఇంక వాడు చూడండి అది తాగడానికి కూడా ఎంత కష్టంగా చూస్తాడో నా సాయి. అంతేనండి. యాపిల్ అంటే ఎందుకు అసలు అస్సలు ఇష్టం ఉండదనమాట వాడికైతే మటుకు. దాని దగ్గరే దెబ్బలు పడతా ఉంటాయి. యాపిల్ తినాలిరా ఒకసారి అన్నానంటే, అదైతే నాకొద్దు, అదొద్దు నాకు అని చెప్తా ఉంటాడు. ఇంకెలాగోలాగా ఈ జ్యూస్ లాగన్నా తాపిద్దామని చెప్పి నా ప్రయత్నం అండి. ఏదో ఒక విధంగా చేసి చక్కగా తాపేయాలని అనుకుంటాను. ఇంకా అలాగే సక్సెస్ అయ్యాననమాట వాడి చేతిలో. ఏది కూడా నేను కూడా వాడు తినంది ఏదన్నా ఉంటే ముందు పెట్టుకొని కూర్చుంటాననమాట. ఇలా అయితే చక్కగా తాగేసాం.